హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చాలా రోజుల తర్వాత అయితే నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకో చాలా రోజులు అయిపోయిందనమాట. దగ్గర దగ్గర వన్ మంత్ అలా అవుతుంది. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కానీ ఫుల్ వీడియోస్ అయితే అస్సలు పెట్టలేదనమాట. ఎందుకంటే కొంచెం ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత కొంచెం ఇబ్బంది ఉండలే, అందుకనేసి కొన్ని కొన్ని అయితే వీడియోలు అయితే పెట్టలేదనమాట. షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకనేసి బుక్స్ కోసం అయితే వెళ్తున్నాం అనమాట. DMartకి అయితే వెళ్తున్నాము. అయితే ఇక్కడ నుంచి అయితే వీడియోస్ అయితే కంటిన్యూస్గా పెడతానండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే ఈ వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. ఇప్పుడైతే మేము DMartకి వెళ్తున్నాం. మార్నింగే వెళ్ళాల్సింది కానీ టైం చెప్పలేదు కదా, ఇది ఈవినింగ్ అనమాట. టైం వచ్చేసి ఫైవ్ అలా అవుతుందన్నమాట. మధ్యాహ్నం అయితే ఫుల్ వర్షం పడిందండి. మార్నింగే వెళ్దామన్నారు పిల్లలు. డిమాండ్ కంటే చాలండి, పిల్లలు ఎంత హుషారుగా ఉంటారు కదా, అందుకనేసి మార్నింగ్ వెళ్దామన్నారు. సరే అని అనుకున్నాను, కానీ ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా రోడ్ల మీద ఎలా ఉన్నాయి నీళ్ళు. అసలు సిటీలో కొంచెం వరద వర్షం పడితేనే నీళ్ళన్నీ ఆగిపోతాయి, అలాంటి ఫుల్ వర్షం పడింది అనమాట. అయినా ఇప్పటికి ఇంకా మబ్బులు అనేవి పోలేవు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మనం మళ్ళీ ఆటోకే కదా వచ్చేది అనేసి సర్లే వెళ్దామనేసి పాప అయితే ఆటో బుక్ చేసింది. ఆటోకి అయితే వెళ్ళామన్నమాట. మాకు ఇక్కడ నుంచి మా ఇంటికి దగ్గర నుంచి DMartకి దగ్గరే అనమాట. అక్కడికైతే DMartకి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మా పాప తీసుకొచ్చిన తర్వాత లిఫ్ట్ దగ్గర వెయిట్ చేస్తే చాలా టైం పట్టిందండి. అసలు మేము వెళ్ళింది యాక్చువల్గా అయితే సాటర్డే సండేనే DMartలో చాలా రష్ ఉంటారు. అలాంటిది మేము వెళ్ళింది ఫ్రైడేనో థర్స్డేనో, ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు వెళ్ళాము. ఒక టూ డేస్ ముందో వన్ టూ డేస్ ముందు అనుకుంటా. ఆ రోజుకి అసలు దాంట్లో అయితే అసలు ప్లేస్ అనేది లేదండి. చాలా మంది ఉన్నారనమాట. స్కూల్ బ్యాగ్ దగ్గర కానివ్వండి, లంచ్ బ్యాగ్ దగ్గర కానీ కానివ్వండి. అందుకనేసి వెళ్ళగానే ఫస్ట్ అయితే మా పాప అయితే ఈ బ్యాగ్ పట్టుకుంది. అందుకని ఎక్కువ వీడియోనే తీయలేదనమాట DMartలో. మేమైతే అది అక్కడ పెట్టేసి చిన్న బుట్ట తీసుకొని అయితే వచ్చామన్నమాట. అదంతా నూకేంత ప్లేస్ లేదు, సరిపోదు, వెయిట్ చేసే టైం లేదు అనేసి. తర్వాత వచ్చేసి మా పాప ఫస్ట్ వెళ్ళగానే బ్యాగ్ పట్టింది అయితే ఇక దాన్ని వదలలేదనమాట. ఎందుకో తనకి కలర్ బాగాలే నచ్చిందంట, కానీ చాలా తొందరగా నల్లగైపోతుందన్న ఆశ.
హాయ్ అండి, పిల్లలు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు బ్యాగ్స్, లంచ్ బాక్సెస్, బాటిల్స్ కోసం అయితే మేము DMartకి అయితే వెళ్ళాము. DMartకి అయితే వెళ్ళామన్నమాట. అందుకే అక్కడ వీడియో సరిగ్గా తీయలేదు, ఫుల్ రష్. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయింది కదా, బో చాలా మంది ఉన్నారు. అలా వీడియో తీయడానికి లేదు, ముందు తోసుకుంటారు అనమాట. మేము లంచ్ బాక్స్ దగ్గర అయితే అసలు చొచ్చుకొని వెళ్ళి తీసుకొచ్చినాం అనమాట, అంతమంది ఉన్నారు. ఫస్ట్ స్టెప్ అయితే నేను ఏమేమి తీసుకున్నామని చూపిస్తాను.
అమ్మ
ఫస్ట్ అయితే ఇది మా పాపది, బాగుంది కదా, కానీ కలర్ అయితే మైల కోరు, అది తనకు చెప్తే అర్థం కాలేదు, కానీ తొందరగా నల్లగా అయిపోతుంది.
waste bag waste bag
కానీ కలర్ వైజ్గా అయితే బాగుంది, కానీ నల్లగా అయితే మాత్రం తనే ఉతుక్కోవాలన్నమాట. ఇది రేట్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. కనిపిస్తుందా? సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. బాగుంది క్వాలిటీ అయితే. తర్వాత వచ్చేసి ఇది మా బాబు, ఇది కూడా చూపించానా, మా బాబుది అనమాట ఇది. అయితే మేము స్పెషల్గా వీటి కోసం వెళ్ళాం కాబట్టి బ్యాగ్లో ఏం పెట్టుకు రాలేదనమాట. ఒక నిమిషం, అన్ని ఇందులోనే పెట్టుకొచ్చేసాం. బ్యాగ్ పెట్టేద్దాం. తర్వాత ఇది బాబుది, బాగుంది కదా,
నాది.
ఇది బాబుది. ఇది ఫైవ్ ఫిఫ్టీ నైన్ పడింది.
మా అక్క.
క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, చాలా బాగుంది. తనకు ఇప్పుడు ఫిఫ్త్ కదా, సిక్స్త్ సెవెంత్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా జిప్స్ ఉన్నాయి,
ఫోర్ జిప్స్ ఉన్నాయి.
ఫోర్ జిప్స్ ఉన్నాయి,
ఆ వన్
పది జిప్పులు పెట్టుకోరా సరిపోయి నీకు.
ఫోర్ జిప్ ఉన్నాయి,
వన్
ఇన్ని బుక్కులు తెస్తాడు రా బాబు.
త్రీ ఫోర్ ఫైవ్. ఇది ఒకటి అనమాట.
సిక్స్ సిక్స్
సిక్స్ ఉన్నాయా? ఇందులో సీక్రెట్ ఇక్కడ కూడా ఒకటి ఉంది అనమాట, పెట్టుకోవడానికి బాగుంది ఇది.
Secret zip.
తర్వాత లంచ్ బాక్సెస్,
నాది, ఇది నాది, నాది.
ఇవి లంచ్ బాక్సెస్. దూరంగా ఇవి లంచ్ బాక్స్,
అయ్యమ్మా,
ఇది ఇలా వస్తుంది అనమాట. తర్వాత ఇది కర్రీ బాక్సెస్. బాగుంది, లిడ్ అయితే చాలా గట్టిగా ఉందన్నమాట.
నాకు నాకు నచ్చింది, నాకు ఇది నచ్చింది.
నచ్చిందా? కూర్చో.
నువ్వు ఒప్పుకోలే అక్కడ పెట్టించు.
ఇది బాగుంది. వీళ్ళిద్దరికంటే అయితే ఎక్కువ తినలేరనుకో సరిపోతుంది. అయితే ఇద్దరికి కూడా సేమే అనమాట. ఇది
వద్దు వద్దు వద్దు, ఓకే, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాం.
ఇద్దరికి కూడా సేమ్ అనమాట. బాగుంది కదా ఫోటోస్,
ఇది ఇది నేను ఇది తీసుకుంటాను.
ఇద్దరికి సేమ్ అనమాట ఇది, అందుకనేసి ఇద్దరికి ఇలా తీసుకొచ్చి. తర్వాత వాటర్ బాటిల్స్, కంబాక్సెస్, వాళ్ళ కంబాక్స్ అనమాట. ఇవి సేమ్ ఉన్నాయన్నమాట. ఇది fifty nine rupees పడింది.
Fifty nine
తర్వాత ఇవి స్నాక్స్ కోసం మనం తీసుకున్నాను.
నైంటీ నైన్
స్నాక్స్ కింద పెట్టుకో, ఇక్కడ పెట్టుకోవచ్చు.
జర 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 ఇవి డబల్ నైన్ రూపీస్ పడింది, అంటే హండ్రెడ్ రూపీస్కి ఫోర్ వచ్చినాయి అనమాట. నేను ఒకటి ఇప్పి చూపిస్తాను మీకు.
అమ్మ అలా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు.
ఆగు వీరు సైడ్కి జరుగు. ఇది చాలా అంటే చాలా గట్టిగా ఉంది, ఇది ఇట్లా టైట్గా ఉంది. ఇందులో అయితే ఫోర్ పీసెస్ అయితే ఫోర్ పీసెస్ అయితే వచ్చినాయి అనమాట. బాగున్నాయి. తర్వాత వచ్చేసి water bottles, water bottles steel water bottles తీసుకున్నాము. వచ్చేసి వన్ సెవెంటీ నైన్ రూపీస్ పడింది. ఇద్దరు కూడా సేమ్ ఇది కూడా. తర్వాత ఈ బాటిల్స్ మేము రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి అయితే తీసుకున్నాం అనమాట. ఫోర్ ఫైవ్ ఉండే కదా మీరు, ఫోర్
అక్కడ మిషన్లో.
అక్కడ ఉందా? ఫైవ్ బాటిల్స్ తీసుకున్నాం అనమాట. ఇవన్నీ ఇంట్లోకి యూజ్ చేయడానికి మాత్రమే ఇది.
అలా బయటపోతా.
తర్వాత వచ్చేసి ఈ మ్యాప్ జ్యూస్, ఇదొకటి ఇదొకటి ఇదొకటి, ఈ పింక్.
నిరూపి
చాలా చిన్నగా ఉన్నాయి కానీ చాలా స్మూత్గా ఉన్నాయి. మీరు సైడ్కి జరుగు, సైడ్కి జరుగు మీరు.
అది
చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉన్నాయి అన్నమాట.
సరే
సరిపోతే వాళ్ళకు అనేసి తీసుకున్నాను.
ఏయ్ ఏయ్
ఇది ఈచ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడింది, ట్వంటీ రూపీస్ అనమాట.
అంటే యాభై రూపాయలు యాభై రూపాయలు.
బాగున్నాయి కదా. ఫైవ్ తీసుకొచ్చాను అనమాట వీళ్ళకి. ఫైవ్ అయితే తీసుకొచ్చాను.
ఇంకా ఈ యొక్క హ్యాండ్ బ్యాగ్.
హ్యాండ్ బ్యాగ్ ఇవేనండి మా పిల్లలకైతే. ఆల్మోస్ట్ అయితే పెళ్ళి అయిపోయాయి. బాబుకు కొన్ని షూస్ అనమాట, పాపకైతే ఉన్నాయి బ్లాక్ షూస్, వైట్ షూస్. వీని ఒకటి బ్లాక్ షూస్ పాడై అది ఖరాబ్ వీటి బ్లాక్ షూస్ ఒకటి.
మాకు అన్ని ఉంటాయి, అన్ని ఖరాబ్ అయ్యి.
అదేంటి బెంచ్కి ఇలా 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 అని మొత్తం అవి బెంచ్ దగ్గర పాడు చేయడం అనమాట.
కాదు కాదు రన్నింగ్ రన్నింగ్
అక్కడ పాడైపోయినాయి. వైట్ షూస్ అయితే పాడలేదు, ఒక ఓన్లీ సాక్స్లు అనమాట.
స్కూల్లో రన్నింగ్ చేయడానికి పోయిండు, చదవడం కాదు.
మన మన నువ్వు నువ్వు భూతానికి వెళ్ళి డైలాగ్.
ఇప్పటికైతే షాపింగ్ అయితే అయిపోయింది. ఇంతవరకు అండి ఈ వీడియో. ఈ వీడియో అంటే మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను.